ఆ కొండ మీద రూపాంతరం చెందారో అటువంటి రూపాంతరము కొండ మీద అంటే క్రీస్తులోను అని అర్థం అండి. మనం కూడా రూపాంతరం చెందాలండి. ఈ లోకంలో ఏ శాఖల వారు కూడాను అలా ఉతకలేరండి బట్టలు, అంత రూపాంతరం చెందాలి. అది కొండ మీద రూపాంతరం చెందారు. మనము ఆ కొండ అనేది సీయోను దాంట్లో మనం రూపాంతరం చెందేవారుమునే, ప్రభువుగా అర్పించబడేవారుమునే అదే వధువు సంఘము అండి. మరి వధువు సంఘం ఎక్కడ ఉంటుంది? శ్రమల్లోనే. ఇప్పుడు ఈ శ్రమలు చూసారు చూడండి, ఇంకా ముందు చదవండి, అక్కడ ఎన్ని రకాలుగా ఉంటాయో.
రెండు చేతులతోనూ కీడు చేయ పూనుకొందురు.
రెండు చేతులతోనూ కీడే చేస్తారండి.
అధిపతులు బహుమానము కోరుదురు.
అధిపతులు ఉంటారు చూడండి, పరిపాలించే వాళ్ళు బహుమానాలు కోరతారు.
న్యాయాధిపతులు లంచము పుచ్చుకొందురు.
న్యాయాధిపతులు అంటే మన న్యాయం కోసం తీర్పు కోసం వెళ్తాం చూడండి కోర్టులు, వాళ్ళు లంచాలు కోరతారు.
గొప్పవారు తమ మోసపు కోరికలు తెలియజేయు.
గొప్పవాళ్ళు చూడండి.